అస్సలాము అలైకుం friends, welcome back to minivlog. ఈరోజు తాహిర్ యూనిఫామ్లో ఒక చిన్న చేంజ్ అండి. వెన్స్డే వెన్స్డే వాళ్ళకి పీటీ యూనిఫామ్ ఉంటుంది, దాంట్లో వాళ్ళు టీషర్ట్స్ వేసుకుని వెళ్ళాలి. అయితే తాహిర్ ఇక్కడ రెడీ అయిపోయారు. వాళ్ళ డాడీ కూడా తాహిర్ని తీసుకుని స్కూల్ డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు. తల్హా ఈరోజు కూడా స్కూల్కి వెళ్ళలేదండి, ఎందుకంటే తల్హాకి ఇంకా ఫీవర్ తగ్గలేదు అండ్ బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి. అంటే గోరువెచ్చటి నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని కాసేపు రిలాక్స్ అవ్వమని చెప్పాను. ఈలోపు నేను తల్హా కోసం టిఫిన్ ప్రిపేర్ చేశాను. టిఫిన్ తీసుకెళ్ళి తల్హాకి తినిపించి అండ్ మా మెడిసిన్స్ కూడా ఇచ్చాను. మెడిసిన్స్ తిని కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పాను. ఈలోపు నేను ఇంటి పని చేసుకొని అండ్ లంచ్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను. తాహిర్కి ఇంకా లంచ్ ప్యాక్ చేయాలి కదా అని చెప్పి తొందరగా స్టార్ట్ చేశాను. తాహిర్ ఏ కర్రీ అని అడగడండి, కానీ నంచుకోవడానికి ఏంటి అని మాత్రం అడుగుతాడండి. తనకి నంచుకోవడానికి ఏదో ఒకటి వేయాలి, లేకపోతే లంచ్ ఎట్లా ప్యాక్ చేశామో అట్లాగే తిరిగి తీసుకువచ్చేస్తాడు. అందుకే ఈరోజు ఆమ్లెట్ వేశాను. ఏదో ఒకటి వేస్తూనే ఉండాలి. లంచ్తో పాటు నేను పిల్లలకి ఒక జ్యూస్ కూడా పెడతానండి లంచ్ బాక్స్లో. ఈరోజు నేను లెమన్ జ్యూస్ పెడుతున్నాను. ఏదో ఒకటి లెమన్ జ్యూస్ కానీ ఆరెంజ్ కానీ ఏది లేకపోయినా బటర్ మిల్క్ కానీ పెడుతూనే ఉంటాను. ఈరోజు తాహిర్ ఆర్డర్ వేసి వెళ్ళారు లెమన్ జ్యూస్ కావాలి అని చెప్పి, అండ్ లెమన్ జ్యూస్ ఇవ్వాలని నుంచి పెడుతున్నాను. అండ్ ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ అండ్ వాటితో పాటు ప్రొమోగ్రానేట్ సీడ్స్ కూడా పెట్టాను. ఇప్పుడు ఈ లంచ్ ప్యాక్ చేసి వాళ్ళ డాడీకి పంపిస్తాను. వాళ్ళ డాడీ తీసుకెళ్ళి లంచ్ ఇచ్చేసి వస్తారు. And that's all for today అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. Allah Hafeez.